ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా, ఒక రాష్ట్రమే కాకుండా మన దేశం నుంచి కూడా నలుమూలల నుంచి కూడా ఇక్కడికి భక్తులు ఎక్కడ దేశంలోనే ఎక్కడ లేదు, ఒక వేములవాడలోనే ఉంది. మరి ఇదంతా ఉన్నా కానీ మరి ఏ ప్రభుత్వం కూడా వారు కూడా చేయలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు నిధులు ఇస్తున్నాము చేస్తామని చెప్పి మనకు అట్లా జస్ట్ వాళ్ళు ఎక్కువ సమయం గడుపుతున్నారు కానీ అక్కడ ఏం జరుగుతలేదు. ఏదైతే మరి ఉన్నదాన్ని మాత్రము వాళ్ళు ఆలయాన్ని మూసేసి మరి పునర్నిర్మాణం అని చెప్పి నిర్మిస్తున్నామని చెప్తున్నారు. మరి అక్కడ మీరు చూసుకుంటే ఏదైతే మన పురాతన ఆలయాలు ఏవైనా కానీ మళ్ళీ పునర్నిర్మాణం చేసినప్పుడు ఇప్పుడు యాదగిరిగుట్ట ఏదైతే లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉందో అదే విధంగా ఇది కూడా రాతితో కట్టడం చేయాల్సిన అవసరం ఉంటది. మరి వాళ్ళు సిమెంట్ ఇంకా కాంక్రీట్ తో కడుతున్నారని తెలిసింది. మరి కోటిలింగ కనుక మీ ఓటు మరి ఇదివరకు వేసినట్టు బీఆర్ఎస్ కో కాంగ్రెస్ కో కనుక వేస్తే ఆ నిధులన్నీ వాళ్ళు మింగేస్తారు, మీ వరకు ఏమీ రావు, ఏం డెవలప్మెంట్ ఉండదు. మళ్ళీ వాళ్ళు చేస్తాం చేస్తామని చెప్పి మన ఎలక్షన్ ముందు ఓట్లు అభ్యర్థించడానికి మళ్ళీ మీకు కనిపిస్తారు. శ్రీధర్ గారు మాకు అందరికి మాకు చాలా సుపరిచితమైన వ్యక్తి. ఎప్పుడు అహర్నిశలు కూడా ఎన్నోసార్లు హాస్పిటల్కి కూడా ఎవరన్నా పేషెంట్లు ఉంటే మేడం వీళ్ళు కొంచెం గరీబోళ్ళు కొంచెం చూడండి సాయం చేయండి అని చెప్పి చేస్తే కూడా ఎంతో మందికి మనం సేవ చేసినాము. అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తి. మీరు ఒక్క మీరు ఏ కార్యక్రమాలు చేసినామో ఇదివరకు మీకు తెలుసు, వాటర్ ప్లాంట్లే కానీ అంబులెన్స్లే కానీ ఓపెన్ జిమ్లు ఇట్లాంటివన్నీ కూడా. సో నేను చెప్పొచ్చింది ఏంటంటే మీరు కనుక బీజేపీకి ఓటు వేస్తేనే మీ జీవితాలు బాగుపడతాయి, మీ పిల్లల బతుకులు బాగుంటాయి. లేదంటే మీరు వేరే ఏ పార్టీకి ఓటు వేసినా కానీ మీ ఓటు బేకార్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. చివరిగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఏంటంటే బీజేపీకి ఓటేయండి, బీజేపీని గెలిపించండి, తెలంగాణని కాపాడండి. ధన్యవాదాలు.
రెండవది ఆడపిల్ల పెళ్లికి ఇరవై వేల నూట పదహారులు. మూడవది మీరు ఇల్లు కట్టుకోదలుచుకుంటే, మీరు ముగ్గు పోసుకుంటే యాభై వేల నూట పదహారులు. నాలుగవది, మీ మీ వార్డులో ఒక వాటర్ ప్లాంట్ నిర్మాణం, ఇంటింటికి ఫ్రీగా తాగునీటి సరఫరా.
ఈ నాలుగు హామీలల్లో ఏది జరగకున్నా కూడా వారి తరఫున నాది బాధ్యత. కాబట్టి దయచేసి నేను అన్- మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే, దయచేసి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మన రాపల్లి శ్రీధర్ స్వామి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ కుటుంబం కోసమే ఇది, బయట వాళ్ళకి ఏం జరగదు దీనివల్ల. ఇరవై నాలుగు వార్డు ప్రజల కోసమే ఇది. కాబట్టి దీన్ని అందరు మీరందరూ గమనించి దయచేసి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
మీకు తెలుసు, నేను ఊరికే చెప్తున్నా అనుకోకుర్రమ్మా, అట్లే మీకు సేవ చేసే భాగ్యం అనుకుంటా అంతే, వేరే విధంగా నన్ను భావించకుర్రు. దీక్షలో ఉన్న రాజన్న దీక్షలో దీక్షలో ఉత్తప్పుడు కూడా శివయ్య అమ్మవారిని వేడుకుంటాడు భిక్షలాగా. అట్లా మీ అందరినీ నేను వేడుకుంటున్నా, ఖచ్చితంగా కూడా మీకు సేవ చేసే అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే అమ్మ ఎవరో ఎవరో వాళ్ళు ఓడిపో ఓటమి భయంతో మీకు ఎన్నో విధాలు చెప్తుర్రు, స్థానికమని ఇంకో అని ఇంకేదో అని. మనం ఇంటి పన్నులు గిన్న అన్ని ఎవరికి కడతామమ్మా? ఇంటి పన్ను ఎవరికి కడతాం? రాష్ట్ర ప్రభుత్వానికి. నల్ల పన్ను ఎవరికి కడతాం? రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం అయినా కూడా మనకు నిధులు ఇస్తుంది, మహిళలకు కూడా గౌరవంగా చూస్తుంది. అయినా అమ్మ నాకు చేసే శక్తి ఉంది, నేనేదో కళ్ళబొల్లి మాటలు చెప్పను, నాతోటి కాదు. ఈ జీవితం, ఈ జీవనం, మనిషి పుట్టుక అనేది చావు గురించే. ఆ చచ్చే ముందు మంచి పేరే అవసరం. అదొక్కటే నేను తాపత్రయపడేది. మా తాత అట్లే, మా అమ్మ అట్లే. మా అమ్మ కూడా చనిపోయింది, చెప్పేది ఊకే మంచి పేరు ముఖ్యమని. అదొక్కటే నేను సంపాదించుకున్నా. అదే మాటతోటి మీకు మాటిస్తున్న దీక్షలో రాజన్న మాలలో మాట్లాడింది ఏదైనా తప్పితే ఇప్పుడు చెల్లన్నది లారీ కానీ ప్రసన్న కానీ మా ఇంటికి వచ్చి కూర్చోవాలని ఆ స్థాయికి నేను ఎప్పుడు రాని అమ్మ, మీ ఇంటి ముందట కూర్చొని నేను మీకు కాపలుండైనా మీ అన్నలాగా ఏ పనైనా చేస్తా. ముందుగా నేను కొన్ని సమస్యలు వార్డులో గుర్తించడం జరిగింది. రోడ్లు, అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ డబ్బులు పెట్టి వాటర్ ప్లాంట్ దాకా పోయి కొనుక్కొచ్చుకుంటుర్రు. ఆ పరిస్థితి రానియ ఫస్ట్ మిషన్ శిక్షణ ఇప్పించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కుట్టు మిషన్లు కూడా మేమే ఉచితంగా ఇస్తాం. మా నైంటీ ఎయిట్ చారిటబుల్ ట్రస్ట్ తర్వాత మా క్లాస్మేట్ ట్రస్ట్ అది, అందులో కూడా నేను కోశాధికారినమ్మా. అలాగే ఇప్పుడు మీరు చూసిర్రమ్మా, నేను మొదటి నుంచి కూడా నాతో ఎవరిని తిరగనియకపోతే కూడా ఒంటరిగా తిరిగినాం నేను మా భార్య.
కానీ ఆ యువతను కూడా నేను పెడదారి పట్టనీయకుండా యువకులకు ఖచ్చితంగా కూడా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకు నేర్పించి మా కేంద్ర ఉపాధి శిక్షణ ఇప్పించి వాళ్ళకేమన్నా వాళ్ళు వ్యాపారం చేసుకునేటట్టు సబ్సిడీ లోన్లు కూడా నా వంతుగా మా వార్డులో ఎంతో మందికి ఇప్పించిన. మన వార్డులో కూడా మీ కొడుకుల్ని అట్లా తీర్చిదిద్దుతామమ్మా, మీరు చూస్తారు. మీ కొడుకుల్ని నేను ఇలా కాకుండా మీరు గర్వపడేటట్టు నాలాగా నేను ఖచ్చితంగా తీర్చిదిద్దుతామ్మా. ముప్పై ఐదేళ్ల నుంచి నేను దీక్ష తీసుకుంటున్నా. నేను ఆ దీక్ష నియమాలు, దీక్ష అంటే నియమం, ఆ నియమం ఉత్తప్పుడు కూడా అది పాటించాలనేది నా ధర్మం అమ్మ. అలాగే ఎవరన్నా బిల్డింగ్ ఉన్న వాళ్ళకు కూడా వాటర్ వాటర్ కొనుక్కుంటున్నారు, నేను గ్రహించిన. ఆ బిల్డింగ్ ఉండి మనకు ట్యాంక్ నుంచి నీళ్ళు వస్తాయి. ఆ వాళ్ళ ఇండ్లలో కూడా నేను గెలిచిన వారం లోపట్నే ఖచ్చితంగా అందరికీ మినరల్. మళ్ళొకసారి మీ అందరికీ శిరస్సు వంచి మీ అందరి దగ్గర వేడుకుంటున్నా నేను. భవతి భిక్షాందేహి అమ్మ, అందరికి కూడా అన్నపూర్ణ దేవుని దగ్గర వేడుకున్నట్టు ఖచ్చితంగా కూడా గెలిపియాలమ్మ అందరు కూడా. ఓం నమః శివాయ.